జీవితంలో కష్టాలు అలాగే సుఖాలు ఈ రెండు అన్నదమ్ములు లాంటివి. కొన్ని సందర్భాలలో జీవితంలో కొంతకాలంలో కొంత సందర్భంలో కొన్ని రోజులు సుఖం ఉంటుంది, కొన్ని రోజులు డబ్బు ఉంటుంది, కొన్ని రోజులు ధనం ఉంటుంది, కొన్ని రోజులు ఆరోగ్యం ఉంటుంది, కొన్ని రోజులు అన్నీ బాగుంటాయి, బంధుమిత్రులు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు, అందరూ తోడుంటారు, సాధిస్తారు. అయితే జీవితంలో ఇంకొక సందర్భం ఉంది, డబ్బులు ఉండవు, ఆర్థికంగా కష్టంగా ఉంటుంది, అన్నదమ్ములు తోడుగా ఉండరు, బంధువులు వదిలేస్తారు, జబ్బు చేస్తుంది, ఆరోగ్యం బాగుండదు. అయితే ఈ కష్ట సందర్భాలు ఏదైతే ఉన్నాయో కష్ట సందర్భాలు నువ్వు ఏడుస్తే ఏ ప్రయోజనం లేదు. సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు ఏ నవ్వినా, ఇష్టం వచ్చినట్టు నవ్వినా కానీ అందులో అర్థం లేదు. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏదొచ్చినా నువ్వు దాన్ని ఫేస్ చేయడానికి రెడీగా ఉండి కష్టాన్ని సులభాన్ని రెండు, కష్టాన్ని సుఖాన్ని రెండు ఒకే విధంగా ఆనందింప చేయడంలో నువ్వు గనక అలవాటు చేసుకుంటే, నీ జీవితాన్ని అలవరుచుకుంటే ఏ సమస్య వచ్చినా కానీ నిన్ను భూమికి దిగజార్చే పరిస్థితి ఎప్పటికీ రాదు, జరగదు కూడా.